ఆంధ్ర కార్మిక లోకానికి ఒక వరం నారా చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి ఉచిత ఇసుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఆనందంతో డోలి ఆడుతుంది. ఎందుకంటే ఉచిత ఉచిత ఇసుక ఇచ్చేటప్పుడు రోజు పనులుండి మరి కార్మిక లోకానికి అండగా ఉండవలసినటువంటి ఈ పథకం అందరికీ హర్షణీయం. మరి జగన్ ప్రభుత్వంలో ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో అందరూ పట్టకొట్టి ఒక బడా వెంచర్స్కి అందజేసి ఇసుకని బంగారం చేసినటువంటి మరి జగన్మోహన్ రెడ్డికి నారా చంద్రబాబు నాయుడుకి ఉన్న తేడా ఏంటనేది ప్రజలు గమనిస్తున్నారు. ఈ ఉచిత ఉచిత ఇసుక వల్ల కంపల్సరీ ప్రతి ఒక్కరికి కూలి పనులు దొరికితే ప్రతి ఒక్కరికి కూడా రోజు పనులు ఉంటాయి కాబట్టి వారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రజల తరపున, మా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.